ఓటమి భయంతోనే తాడిపత్రిలో వైకాపా నేతలు దాడులకు దిగుతున్నారని తెలుగుదేశం నేత మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. ఓంశాంతి నగర్లో రాళ్లదాడి ఘటనతో అక్కడికి వెళ్లిన ఆయన ఎలాంటి భయం లేకుండా ఓట్లు వేయాలని ప్రజలకు ధైర్యం చెప్పారు.
తాడిపత్రి ఓం శాంతి నగర్లో రాళ్లదాడి జరిగింది. ఓటర్లు భయాందోళనకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే జేసీ ప్రభాకర్ రెడ్డి ఓటర్లకు ధైర్యం చెప్తూ పోలీసులకు అన్నీ చెప్పామని, పోలీసులు అండగా నిలుస్తున్నారని, మీరు ధైర్యంగా ఓటేయాలని చెప్తున్నారు. ఈ ఓం శాంతి నగర్లో రాళ్ల దాడి జరిగిన ప్రాంతాన్ని పర్యటిస్తున్న జేసీ ప్రభాకర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, రాళ్ల దాడికి కారణం ఏంటి, అసలు ఎలా జరిగింది?
పొద్దున్న నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి, బూత్లు స్టార్ట్ అయినప్పటి నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇద్దరు కొడుకులు కొడుతున్నారు. ఎవరిని? ఏజెంట్లను లేపేయాలండి. వాళ్లకు అర్థమైపోయింది పరిస్థితి. సో ఎలా అది గలాట చేయాలా, పదకొండు గంటలకంతా బూతుల దగ్గర భయాందోళన చేసి వాళ్ళని ఓట్లు వేయకూడదనే ఉద్దేశంతో ఈ పని చేసినారు. ఇప్పుడు ఆయన ఫ్రాక్షన్ ఎప్పుడో ఇప్పుడే చేస్తాడు, ఫ్రాక్షన్ ఈ రోజు చేస్తాడు. ఫ్రాక్షన్ మా ఊరు మంచి ఊరు, అన్ని విధాలా బాగుండే ఊరు, మేము మూడు పూట్ల తినే ఊరు ఇది. ఇట్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజు రోడ్లు ఏడలు లేవు. మేము ఎప్పుడు డెవలప్ చేయాలని ఉన్నాం కానీ మేము తగు వేసుకోదలుచుకోలే, తగు వేసుకుని తట్టుకోలేరు. మా ఊరు ప్రజల్ని మేము కాపాడాలనే ఉద్దేశం మాకుంది. నేను అదే చెప్తున్నా, అమ్మ మీరు ఓటు ఉపయోగించుకోండి, ఎవరికి వేసుకుంటారో వేసుకోండి, అది మీ ఇష్టం. మంచి ఊరు ఇది, అందరూ సుఖంగా మూడు పూట్ల తినే ఊరు ఇది. దీన్ని ఆయన క్యాప్చర్ చేసుకోవాలని ఉన్నాడు. ఏ పరిధి బూత్లో ఉండే వాళ్ళందరినీ కొట్టడం, ఈడగొట్టరి ఆడగొట్టరి ఆడ ప్రతి సాట కొట్టినారు. ఈడ అసలు క్యాప్చర్ చేయాలని వచ్చినారు, అందులోపల మా వాళ్ళు వచ్చి ఈ గొడవ అయింది. ఇప్పుడు తాడిపత్రి వాళ్ళు తాడిపత్రిలో ఉండాలి, సద్దలు తినేవానికి ఈడేం సంబంధం, తింపల్లి వానికి ఈడేం సంబంధం? మా ఊరు అట్మాస్ఫియర్ స్పాయిల్ బాధ అవుతుంది. నాకు డెబ్బై మూడేళ్ళు, ఏం పనుంది నాకే? బాగా బతారు మా ఊర్లో అందరూ సుఖంగా హ్యాపీగా ఉండే. రాయలసీమలో కాదు, మొత్తం సౌత్ ఇండియాలో తాడిపత్రి is famous. అసలు మా మా ముస్లిమ్స్ చేస్తారు బిర్యానీ, తాడిపత్రి బిర్యానీ ఏడాడుందిరా, హైదరాబాద్లో ఉంది, ఎక్కడ చూసినా ఉంది తాడు. So we are very famous. Biryani అంత బాగుండాలంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి. దాన్ని అట్మాస్ స్పాయిల్ చేయాలని ఉన్నాడు. కరెక్ట్ కరెక్ట్ కాదు.
అంటే ఇట్లాంటి సంఘటనలు జరిగితే ఓటింగ్ శాతము తగ్గితే దానివల్ల ప్రయోజనం జరుగుతుందనే ఉద్దేశం ఏమైనా ఉందా?
అదే కదా పొద్దున్నే పదిన్నర నుంచి స్టార్ట్ చేసినాడు, అందరూ కొట్టుకుంటా. ఏజెంట్లు కొడితే ఎట్లా? వీళ్ళను ఓటింగ్ రాకూడదని వాడి ఉద్దేశం.
అంటే ప్రజలకు ధైర్యం చెప్పడానికి, అంటే ఓటర్లకు ధైర్యం చెప్పడానికి మీరు ఏం ఎలాంటి చర్యలు చేపట్టారు ఇప్పుడు?
మా ఊర్లో ప్రతి ఒక్కరూ మంచి పొట్లు దున్నేవాళ్ళు, వాళ్ళేం భయపడతారు? వాళ్ళు నరుకుతారు, మాడి పిల్లలు నరుకుతారు. అన్ని రాళ్ళు పడుతుంటే కదిలినారు ఈ నుంచి చెప్పండి. అదే మీ అనంతపురం రెండు పరిగెత్తింది బాగో బాగో అని.
మా వాళ్ళు ధైర్యస్తులు, మనం పోయి వాళ్ళకి చెప్పాల్సిన పనిలే, ఉండండి. చూడండి, ఇన్ని రాళ్ళు పడితే కనీసం కదిలినారా? చూడండి ఎంతమంది వచ్చారు మళ్ళీ.
ఇది తాడిపత్రి ఓటర్లు, తాడిపత్రి ప్రజలు తా చాలా ధైర్యస్తులని, ఇలాంటి సంఘటనలు ఎన్ని చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నా మా ఓటర్లు మా ఓటర్లను మాత్రం ఏ విధంగా భయాందోళనకు గురి చేయలేరని జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి.